హాయ్ ఫ్రెండ్స్, నా బండి ఆడుంది అగో, కానీ నేను తీసుకోయేది బొలెరో. కళ్ళు తాగానికి పోతున్నాం, కళ్ళు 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 తాగానికి పోతున్నాం. లాక్ ఓపెన్ చేద్దాం, తాళం అయితే పెడదాం బండికి. మొత్తం పెట్టేసి ఇంకొద్దిసేపు ఆగాల, ఇట్లా పడుతుంది రీడింగ్ కొద్దిగా ఆన్ అయితే కొద్దిసేపు ఉండాలి, ఎందుకంటే బండి మొత్తం సప్లై అవ్వాలి, ఆయిల్ గీల్ మొత్తం సప్లై అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు సెల్ఫ్ కొట్టాలా. ఓకే అయింది, వేసేద్దాము. బొలెరో బాగుంటుంది, సుయ్య అంటది. మూసేద్దాము, మూసేద్దాం. బాగా ఐష్ ఉరుకుతుంది బండి, బాగా గట్టి ఉరుకుతుంది. ఈ పక్క తీసుకుందాం మనం బండి, ఈ పక్క తీసుకుందాము, ఈ పక్క తీసుకుందాం బండి. ఏం మీ కెమెరా కోసం అని చెప్పి బండి ఇటు పక్క చూస్తున్నా. అమ్మ పోతుంది బండి. మేము నలుగురు ఎక్కినాం. ఇగో ఆ కోతి నా కొడుకు ఆడు రా అంటే రాస్తలేడు.
చూడు, ఏ డాక్టర్ నమ్మాలా, ఏ డాక్టర్ నమ్మకూడదు చూడు.
కొద్దిసేపు ఆట ఆడుకుందాం మనం. ఓ ఎక్కువ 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 ఎక్కలేదంట, సారీ అన్న సారీ.
ఎక్కలేదంట.
ఎక్కలే ఫ్రెండ్స్ అన్నానా?
ఎక్కలేదంట. మేమైతే కళ్ళు దానికి పోతున్నాం, ఫుల్ రిచ్ అవుతాం. కానీ ఈత కళ్ళు కాదు,
ఊరే వీడు మట్టు కూడా పిచ్చేస్తాడయ్యా.
తాటి తాటి కళ్ళు కూడా కాదు. ఏం కళ్ళు తాగుతున్నావు?
టెంకాయ కళ్ళు, టెంకాయ కళ్ళు
తాటికల్లే టెంకాయ కళ్ళు.
టెంకాయ కళ్ళు అంట.
అరే తాటికల్లు ఆడుంటే అడిగిపోదండి,
లేవు తేడా.
ఇగో మా మేనేజర్ ఈయన, ఆయన వెనకాల
ఈతకళ్ళు అయితే వద్దు.
తాటికల్లా తాటికల్లా ఏమన్నా తెలియదు మనకు.
ఇన్ఛార్జ్లు. కానీ బుల్లర్ మాత్రం బాగా ఉరుకుతుంది,
ఇదిగో ఈయన కూడా మేనేజ్ అయింది.
ఈ టైంలో మనకు తెలియదు.
సెల్ఫీ కూడా తక్కువైంది కదా.
ఏసీ బాగా వస్తుంది.
కొంచెం ముందరకు పోయి సైడ్ వేసుకో చెప్తా.
కొత్త బుల్లర్ ఇది.
ఆ లెఫ్ట్ లో ఉండాలి ఒకటి ఉంటే.
ఫోన్ కొట్టినా ఎవరికన్నా నీకు తెలిసిన వాళ్ళకు.
ఇక్కడ ఇక్కడనే పల్లన బాగుంటది.
ఎవరు లేరు అబ్బాయి.
కెమెరా కాదు, కెమెరా బాగా వస్తుంది.
స్నాప్లో ఏం తీయం, అది బాగుండదు.
అది డిస్ప్లే డిస్ప్లే కనపడాలా.
చుట్టుపక్కల భలే ఉంది ఇది. మీ మీ సైడ్ బాగుంటుంది అన్న లొకేషన్, కానీ నేను మొత్తం టర్నింగ్లు పాడానే.
రోడ్లు సర్లేవు.
కళ్ళు ఏదైనా కోతి ఉందా వాడ?
అంతే ఇంకా మనం బుర్ర తోలేదని వేసింది.
ఆనుకో ఆనుకో. ఈ నలుగురు తాగేటోళ్ళే, నేనైతే మంచోడిని. ఇట్లా మందు కళ్ళు అలవాటు ఉన్న వాళ్ళు ఇవి ఇట్లా కూర్చొని తాగుతారు. మనం నేను ఆడు తాగాడు, నేను తాగా. నాకైతే ఏం తెలియదు. వీళ్ళు చూడ ఎంతమంది తాగుతారు, నాలుగు బాటిల్ లేపేస్తారు వీళ్ళు. వీళ్ళు మనుషులు కాదు.
వాడైతే ఒత్తు తుప్పుకోడు.
రామా రామా ఓ ఈయనే పెద్ద రామ రామ ఎల్లమ్మకు రాములు అవునా రాదా? కాదు.
నేను కలుగుతా వీడియో రావా?
అరే టైం పడుతుంది, ఆగరు నువ్వు నువ్వు ఉండరా రే, రెండు గంటల సేపు తీస్తుంది video.
This man cutting the పచ్చిమిర్చి.
అరే ఆగ్రా
This guy.
అది కొంచెం అది కొంచెం Video తీసుకుని ఎడిట్ చేసి కైన్ మేట్ కైన్ మాస్టర్లో పోయి ఎడిట్ చేసి దాన్ని మనం ఒక వీడియో చేయాలా?
అదే కొద్దిగా
అది చాలా టైం పడుతుంది.
ఎన్నడా ఎన్నడా మురుగేసా
కాదు, నాకు తెలుసు అన్నీ మొత్తం తెలుసు మనకి.
తెలుసురా, నువ్వు తెలిసే నా వంట.
కాదు అరే నువ్వు ఆగ్రా. అరే
వంద రూపాయలు ఇస్తున్నావు, న్యాయం చేయాలి నేను.
ఇది వంద రూపాయలు మొత్తం గట్టిగా పడుకున్నాడు.
నేను చెప్పినప్పుడు తీయాలి, అదే వంద రూపాయలు వస్తాయి, లేకుంటే రావు.
ఎట్ట కాదు,
నువ్వు నీ ఇష్టం తీసి అది నాకు ఇది రావు.
అది కూడా పాయింటే కదా సార్.
ఆగరా,
వాళ్ళే నేను తీయాల్సిందే.
నేను రూపాయి కూడా ఇవ్వలేదు. మిర్చిలు కోయాలి.
మొత్తానికి ఏదో జరుగుతుంది.
వాళ్ళ కథ నాకు కథ
చికెన్ చికెన్ చేస్తున్నాము.
చిన్నగా చూస్తాం కూడా మనం.
ఇగో ఇట్లా
అయింది అయింది నా చేతిలో దాని కథ అయింది.
నేను
ఇప్పుడు కాదు, ఓ రాస్తా ఇంకా దీనిపైన మళ్ళీ చెప్తా దాని కథ.
ఇట్లా కట్ చేయాలి. మీకు తెలియదు, నేను చెప్పినట్టు వినండి అంతే. బాగా కొడతారు.
రే అరే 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 అది కాదురా, బ్లాక్ చేపిస్తాను.
నువ్వు నవ్వే నువ్వు. ఇట్లా ఉల్లిగడ్డ కోయాలా? ఏ ఉల్లిగడ్డ అంటే మళ్ళీ మీరు వేరే ఉల్లి ఇప్పుడు ఇప్పుడు కట్ చేయ మంచిగా. ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చికెన్ చేస్తున్నాము. ఇది గ్యాస్ పోయి పచ్చిమిర్చి కోసిన, ఎర్రగడ్డ కోసిన, మంచిగా నీట్గా కట్ చేయాలి. ఇట్లా కట్ చేయాలా? బ్యాచిలర్ లైఫ్ అంటే ఇట్లా ఉంటుంది. ఇది టంగ టంగ కయ్యాలా? టంగ టంగ అని పాట ఉంది చూడ, వినండి ఎప్పుడైనా. ఇట్లా కట్ చేయాలా? ఇట్లా కట్ చేసి లాస్ట్ టైంలో పోతాం. హాయ్, ఇది ఇట్లా కట్ చేయాలా? మా చాకు సరిగా లేదు, మీ చాకు ఇంట్లో మంచి షార్ప్ చేసుకోండి. అరే తినమ్మా జా కోస్తాను లేదు. ఓకే, చాకు మాది బాగా మొండి అయిపోయింది, కోస్తాను లేదు. ఇది కట్ చేయి.
పైన పైన తలకి పైన
ఇగో ఇట్లా ఉంటే మంచిది అన్నట్టు.
ఇప్పుడు ఏగితే దాంట్లో చేస్తే చికెన్
చాలా ఎక్కువ వద్దులే,
ఆగు కొంచెం కాగని బ్రో
ఫస్ట్.
బాగా రాదు.
ఆ రౌండ్ స్క్రీన్ షాట్ పంపిస్తున్నాను.